శ్రీ కోయరాజుల వనమూలికల వైద్యశాల నాడీ పరీక్ష చేసి ఉచితంగా మీ వ్యాధుల గురించి చెప్పబడును మా వైద్యం తరతరాల నుండి శ్రీశైలం శ్రీకాళహస్తి మేడారం భద్రాచలం అడవుల నుండి అతి శక్తివంతమైన వనమూలికలు తెచ్చి వైద్యం చేయబడును స్త్రీలకు సంబంధించిన గర్భసంచిలో నీరు కొవ్వుగడ్డలు గర్భసంచి చిన్నగా ఉండుట తెల్ల బహిష్టు ఎర్ర బహిష్టు సంతానం లేని వారికి మా దగ్గర ప్రత్యేకమైన వైద్యం చేయబడును పురుషుల అంగ సమస్యలు ఇంద్రియం కొరకు నరాల బలహీనత ఒంట్లో వేడి వీర్యపుష్టి మరియు అన్ని రకాల నొప్పులు పక్షపాతం ఆస్తమా దగ్గు తుమ్ములు తలనొప్పి కడుపు నొప్పి అల్సర్ గ్యాస్ట్రబుల్ తల వెంట్రుకులు రాలిపోవట లావు తగ్గాలన్నా లావు పెరగాలన్నా చిన్నపిల్లల జ్ఞాపక శక్తి స్కిన్ అలర్జీ సోరియాసిస్ ముఖమునందు తెల్ల మచ్చలు ఎర్ర మచ్చలు మొటిమలు మరియు మూడు వందల అరవై ఐదు వ్యాధులకు ఐదు వేల ఆరు వందల డెబ్బై వనమూలికలతో ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ప్రత్యేకమైన వైద్యం చేయబడును సంప్రదించు సమయ ఉదయం పది గంటల నుంచి రాత్రి ఏడు గంటల వరకు కోయరాజుల వనమూలికల వైద్యశాల ఎస్ సహదేవరాజు సెల్ నైన్ ట్రిబుల్ సిక్స్ త్రీ ఫైవ్ నైన్ ఫైవ్ ఫోర్ టూ బైపాస్ రోడ్ మైత్రి వైన్స్ షాప్ ఎదురుగల్లి సంతోష్ నగర్ కాలనీ రోడ్ నంబర్ వన్ సంగారెడ్డి నాయకు చెప్పండి శ్యామ కండాలు బాగా వచ్చి నువ్వు వారు మాట్లాడే నువ్వు మాట్లాడకే మళ్ళీ దగ్గర